హల్లెలూయా. ప్రభునామానికి మహిమ కలుగును గాక. మన చదవబడిన లేఖనం నుండి కీర్తనలు నూట నలభై నాలుగు అధ్యాయం పదిహేనవ వచనం చదువుకుందాం. ఇట్టి స్థితి స్థితి గలవారు ధన్యులు, యెహోవా తమకు దేవుడు గల జనులు ధన్యులు. ప్రార్థన. పరమ తండ్రి, నీ వందనాలు. చదవబడిన లేఖనాల ద్వారా నీ బిడ్డలైన మా అందరితో మాట్లాడండి. ఏమైతే మాట్లాడాలనుకుంటున్నావో సూటిగా, స్పష్టంగా అయా మాతో మాట్లాడండి. ఎందుకంటే నీ వాక్యము జీవము కలిగినది కనుక నీ వాక్యాన్ని మాకు నేర్పించండి, సహాయం చేయండి. నీవే మహిమ పొందమని యేసునామములో ప్రార్థన అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. చూడండి, ఇక్కడ దావీదు అంటున్నాడు, ఇట్టి స్థితి గల వారు ధన్యులు, యెహోవా తమకు దేవుడు గల జనులు ధన్యులు. ఎవరు ధన్యులట? దేవుడు గా అంటే ఎవరైతే దేవుణ్ణి ఆశ్రయిస్తారో వాళ్ళు ధన్యులు అని చెప్తున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి, ఇ- ఇట్టి స్థితి గల వారు ధన్యులు, యెహోవా తమకు దేవుడు గల జనులు ధన్యులు. ఎవరైతే యేసుక్రీస్తుని దేవుడుగా అంగీకరిస్తారో వాళ్ళు ధన్యులని వాక్యం చెబుతుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇంకా అలా చూస్తున్నట్లయితే ముప్పై రెండో కీర్తన పన్నెండవ వచనములో కూడా అదే మాట చెప్తాడు. చూడండి, ముప్పై రెండు పన్
ముప్పై రెండు పన్నెండు.
ముప్పై మూడు పన్నెండు.
యెహోవా తమకు దేవుడుగా గల జనులు, ఆయన తన స్వాస్థ్యముగా
యెహోవా తమకు దేవుడు గల జనులు ధన్యులు, ఆయన తనకు స్వాస్థ్యముగా ఏర్పరచుకున్న జనులు.
ధన్యులు.
ఏమంటున్నాడంటే తమకు దేవుడు గల జనులు, ఎవరైతే దేవునికి దేవుడుగా చేసుకుంటారో వాళ్ళు ధన్యులట. ఇంకేం చెప్తున్నాడంటే తమకు స్వాస్థ్యంగా ఏర్పరచుకున్న వారు ధన్యులు. అంటే ఒక మాటలో చెప్పాలంటే ఎవరైతే యేసుక్రీస్తుని తన సొంత రక్షకుడుగా అంగీకరిస్తారో వాళ్ళు ధన్యులు అని వాక్యం చెప్తుంది. ఈ ధన్యత ఎవరికి దక్కుతుందంటే ఎవరిని ఎవరు దేవుణ్ణి స్వీకరించారో వారికే ధన్యత అని వాక్యం మనకు సెలవిస్తుంది. హల్లెలూయా. ఇంకా అలా చూస్తున్నట్లయితే ద్వితీయోపదేశ కాండము ముప్పై మూడో అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనములు కూడా ఒక మాట అంటాడు చూడండి.
ఇశ్రాయేలు, నీ భాగ్యమెంత గొప్పది!
ఉమ్. నీ భాగ్యం ఎంత గొప్పది!
యెహోవా రక్షించిన నిన్ను పోలినవాడెవడు?
ఉమ్.
ఆయన నీకు సహాయకరమైన కేడెము, నీకు ఔన్నత్యమును కలిగించు ఖడ్గము.
ఉమ్.
నీ శత్రువులు నీకు లోబడునట్లుగా వారు వేషము వేయుదురు.
చూడండి, ఇక్కడ ఏమంటున్నాడంటే ఇశ్రాయేలు నీ భాగ్యమెంత గొప్పది, యెహోవా రక్షించిన నిన్ను పోలినవాడు ఎవరు? ఆయన నీకు సహాయకరమైన కేడము, నీకు ఔన్నత్యము కలిగించు ఖడ్గము అని ఇక్కడ వాక్యం చెప్తుంది. ఎవరైతే దేవుణ్ణి తన సొంత రక్షకుడుగా అంగీకరిస్తారో దేవుడు ఎలా ఉంటాడట? ఆయన్ని రక్షించువాడుగా ఉంటాడు. వారిని ఆయన కేడముగా, ఆయనకు బలముగా, అన్ని విషయాల్లో వారికి సహకారిగా ఉంటాడంట. హల్లెలూయా.
హల్లెలూయా.
అవునా కాదు? ఈ లోకంలో అనేకమైన దేవుళ్ళుగా పిలువబడుతున్న వారు ఉన్నారు. కానీ ఏ దేవుడు ఎవరిని రక్షిస్తున్నాడో లేదో తెలియదు. కానీ యేసుని నమ్మిన ప్రతి ఒక్కరికి రక్షణ అనేది కలుగుతుంది. అందుకే ఆయన కలిగిన జనులే ధన్యులు అని వాక్యం చెప్తుంది. కీర్తనలో కూడా ఒక మాట అంటాడు, ఒకటో అధ్యాయం ఒకటో వచనములో, దుష్టుల ఆలోచన చొప్పున నడవక,
పాపుల
పాపుల
పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోటును కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు
అపహాసకులు కూర్చుండక యెహోవా ధర్మశాస్త్రమునందు
దివారాత్రములు
దీవారాత్రములు
దీవారాత్రములు దానిని ధ్యానించువాడు ధన్యుడు అని వాక్యం చెప్తుంది.
ధన్యుడు.
ఎవరు ధన్యుడట? దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించేవాళ్ళు.
దివారాత్రములు
దేవుని యొక్క వాక్యం అంటే ఏ వాక్యం ఎవరు అయి ఉన్నారు అంటే దేవుడుగా ఉన్నాడు. ఆ వాక్యాన్ని నువ్వు ధ్యానించినప్పుడు నువ్వు ధన్యుడుగా మార్చబడతావు అంటాడు. ఎందుకు వాక్యాన్ని ధ్యానించాలంటే నీ స్థితి మారాలి అంటే నువ్వు దేవుని వాక్యాన్ని ఏం చేయాలి?
ధ్యానించు.
చదవాలి, ధ్యానించాలి, దాన్ని పట్టించాలి. ఎందుకంటే అది నీ యొక్క హృదయ రహస్యాలను తెలియజేసేది. ఎందుకంటే ఆయన హృదయాలను అంతరింద్రియాలను పరిశీలించే దేవుడు కనుక. అందుకే దేవుని వాక్యాన్ని మనం ఏం చేయాలి? ధ్యానించేవారుగా ఉండాలని వాక్యం చెప్తుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇంకొక మాట చూస్తున్నట్లయితే కీర్తనల్లో ఒక మాట అంటారు చూడండి. నూట నలభై ఆరో కీర్తన, నూట నలభై ఆరో కీర్తన ఐదో వచనంలో ఒక మాట అంటున్నారు చూడండి.
ఎవనికి యాకోబు దేవుడు సహాయుడగును?
ఆ ఎవరికి యాకోబు దేవుడు సహాయుడగునో, ఎవడు తమ దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకొనునో వాడు ధన్యుడు.
ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకొనునో వాడు ధన్యుడు.
చూడండి ఏమంటున్నాడు అంటే, ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకొనునో వాడు ఏమేమి అవుతాడట? వాడు ధన్యుడు అని చెప్తున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి, దేవుని మీద మనం ఆశ పెట్టుకోవాలి.
ఎందుకంటే ఆయన సహాయం చేసే దేవుడు. ఎవరికి సహాయం చేస్తారు అంటే ఎవరైతే నువ్వు సొంత రక్షకుడుగా నువ్వు అంగీకరిస్తావో ఆ దేవుడే నీకు సహాయం చేసే దేవుడుగా ఉన్నాడు. అందుకే ఇట్టి జనులు ధన్యులు అంటున్నాడు. ఆ ధన్యత ఎవరికి కలిగిందంటే నీకు నాకు అది కలిగింది. హల్లెలూయా.
హల్లెలూయా.
అవునా కదా? ఆ ధన్యత ఈ లోకంలో చాలా మందికి లేదు. కానీ దేవుడు నీకు నాకు ఆ ధన్యతను కల్పించాడు. అందును బట్టి నువ్వు నేను ధన్యులుగా చెప్పొచ్చు. ఇంకొక దగ్గర అంటాడు, ముప్పై రెండో కీర్తనలో కూడా ఒక మాట అంటాడు చూడండి. ముప్పై రెండు ఒకటి రెండు వచనములు కూడా మాటలు చెప్తాడు.
తన అతిక్రమమునకు
తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపములకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు.
తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు ధన్యుడు. యెహోవా చేత నిర్దోషం ఎంచబడిన వాడు, ఆత్మలో కపటం లేనివాడు ధన్యుడు ధన్యుడు.
యెహోవా చేత నిర్దోషిని ఎంచబడిన వాడు, ఆత్మలో కపటం లేనివాడు ధన్యుడు. ఎవరు ధన్యులట? అతిక్రమములకు పరిహారము నొందినవాడు. అంటే నీ పాపము నీకు విడుదలిచ్చేది ఎవరు అంటే యేసు మాత్రమే. యేసు రక్తమే నిన్ను పరిశుద్ధులుగా చేసేది. యేసు రక్తమే నీకు సమాధానపరిచేది. యేసు రక్తమే నిన్ను నీతిమంతునిగా చేసేది. అందుకంటున్నాడు, తన అతిక్రమముకు పరిహారము నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తం నొందినవాడు ధన్యుడు.
ధన్యుడు
యెహోవా చేత నిర్దోషిని ఎంచబడినవాడు, ఆత్మలో కపటం లేనివాడు ధన్యుడు అనే వాక్యం చెప్తుంది.
ధన్యుడు.
ఈ ధన్యత దేవుడు మనకు కల్పించాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇంకా అలా చూస్తున్నట్లయితే అదే కీర్తనలు ఎనభై తొమ్మిదో అధ్యాయము పదిహేనవ వచనములు కూడా మాట అంటాడు చూడండి. శృంగధ్వనుల నెరుగు ప్రజలు ధన్యులు, యెహోవా నీ ముఖ క్రాంతిని చూసి వారు నడుచుకొనుచున్నారు.
నడుచుకొనుచు
శృంగధ్వనులు నెరుగు ప్రజలు ధన్యులు అంట. దేవుడు ఒక స్వరం వినేవాళ్ళు. హల్లెలూయా.
హల్లెలూయా.
అట్టి వారు ధన్యులు అని వాక్యం చూపిస్తుంది. ఈరోజు నువ్వు నేను ధన్యులుగా ఉండాలంటే ఎవరిని అంగీకరించాలి? యేసుక్రీస్తుని తన సొంత రక్షకుడిగా అంగీకరిస్తే నువ్వు ధన్యులు, ధన్యుడిగా, ధన్యురాలుగా మార్చబడతావు. ఆ ధన్యత దేవుడు నీకు నాకు అనుగ్రహించాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇంకా అలా చూస్తున్నట్లయితే ఇంకొక మాట అంటాడు చూడండి. అరవై ఐదో కీర్తన అరవై ఐదో కీర్తన నాలుగో వచనములు కూడా ఆ మాట చెప్తూ
నీ ఆవరణములలో నివసించునట్లు నీవు ఏర్పరచుకొని చేర్చుకొనువాడు ధన్యుడు.
చూడండి ఇక్కడ ఏమంటున్నాడో, నీ ఆవరణంలో నివసించినట్లు నీవేర్పరచుకొని ఏ చేర్చుకొని వాడు ధన్యుడు.
నీ పరిశుద్ధాలయము చేత నీ మందిరంలోని మేలు చేత మేము తృప్తి పొందెదము.
నీ పరిశుద్ధ ఆలయము చేత నీ మందిరములో మేలు చేత మేము తృప్తి పొందు. ఎవరు ధన్యులట? దేవుని యొక్క ఆవరణములో నివసించే వాళ్ళు ధన్యులు. ఎవరు ధన్యులట?
అంటే దేవుడు తన హృదయములో ఉంచుకున్న వాళ్ళు ధన్యులు.
దేవుని
అందుకే కొరింథీయులు అంటాడు కదా, మీ హృదయమే దేవుని ఆలయము. ఆ ఆలయములో ఎవరు ఉండాలంటే దేవుడు ఉండాలి. అప్పుడు మనం ధన్యులుగా మార్చబడతాం. దేవుడు ఉండవలసిన ఆ హృదయములో లేకపోతే ఆ స్థలములో దేవుడు లేకపోతే ఆ మనిషి స్థితి వేరుగా ఉంటుంది. అదే దేవుడు ఉండవలసిన స్థలంలో అదే దేవుడు ఉంటే వారి యొక్క స్థితి మరొకలాగా ఉంటుంది. హల్లెలూయా. ఈరోజు మన స్థితిలో మారాలి అంటే ఆ జీవము కలిగిన దేవుణ్ణి మన హృదయములో ఉంచుకోవాలి. ఉంచుకున్నప్పుడు మన స్థితి ఏమైపోతుంది? మారిపోతుంది. అందుకే దావీదు అంటాడు, ఇంటి స్థితి గల వారు ధన్యులు అన్నాడు. ఎవరు ధన్యులు అంటే యేసుని తన హృదయములో భద్రంగా దాచుకున్న వాళ్ళు మాత్రం. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇంకా చూసినట్లయితే ఇంకొక మాట అంటాడు చూడండి, ఎఫెసీ రాసిన పత్రిక ఒకటో అధ్యాయము మూడో వచనములు కూడా అంటున్నాడు చూడండి.
మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క తండ్రి యొక్క దేవుడు స్తుతింపబడునుగాక.
మన ప్రభువైన యేసు క్రీస్తు యొక్క తండ్రి యొక్క దేవుడు స్తుతింపబడును గాక.
ఆయన క్రీస్తునందు పరలోకములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను.
ఆయన క్రీస్తునందు పరలోక విషయములో అనుగ్రహించెను. హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి, యేసు క్రీస్తుని అంగీకరించిన వాళ్ళకి ఏం కలుగుతుందట? పరలోక విషయంలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదం ఇస్తాడంట ఆయన. ఎవరైతే దేవుణ్ణి సొంత ధన్యుడిగా చేసుకుంటాడో, లేకపోతే యేసుక్రీస్తుని ఎవరైతే సొంత రక్షకుడిగా అంగీకరిస్తారో దేవుడు ఏం చేస్తాడట? పరలోకం నుండి ఆశీర్వాదాలు ఆయనకు అనుగ్రహిస్తారట. అందరికీ దేవుడు అనుగ్రహించారు. ఎవరికి అనుగ్రహిస్తారు? దేవుణ్ణి తన హృదయములో చోటు చేసి ఇచ్చిన వారికి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు నువ్వైనా నేనైనా ఆయనకేం చేయాలి? చోటు ఇచ్చేవారుగా ఉండాలని వాక్యం చెప్తుంది. ఇంకొక మాట చూస్తున్నట్లయితే ఇర్మియా గ్రంథంలో ఒక మాట అంటాడు చూడండి, ముప్పై ఒకటో అధ్యాయము ఒకటో వచనంలో ఒక మాట అంటున్నాడు చూడండి.
యెహోవాకు ఇదే, ఆ కాలమున నేను ఇశ్రాయేలు వంశస్థులందరికీ దేవుడనై యుందును, వారు నాకు ప్రజలై యుందురు.
ఉమ్. ఉమ్. చూడండి ఏమంటున్నాడంటే, యెహోవాకి ఇదే ఆ కాలమున నేను ఇశ్రాయేలు వంశస్థులందరికీ దేవుడనై ఉందును, వారు నా ప్రజలై కదా.
యుందురు.
ఇప్పుడు యేసయ్య నీకు మనకు అందరికీ దేవుడుగా ఉన్నాడు. అందుకే అపోస్తుల కార్యాలు అంటాడు, యేసుక్రీస్తు అందరికీ ప్రభువు.
ప్రభు.
నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఈ లోకములో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఆయన ప్రభు. అదే మాట ఇక్కడ అంటున్నాడు, నేను నీకు దేవుడనే అంటాను, మీరు నాకు ప్రజలుగా ఉండాలి.
ప్రజలు.
అంటే ఈరోజు దేవునికి మనం ప్రజలుగా ఉండాలి అంటే ఆయనను మనము స్వీకరించాలి. ఎవరిని స్వీకరించాలి? దేవుణ్ణి. హల్లెలూయా. ఆ యేసయ్యను మనం స్వీకరిస్తే ఆయనకు ప్రజగా మనము ఉండగలుగుతాం.
హల్లెలూయా.
ఇంకొక మాట చూసి మనం ముగించుకున్నాం చూడండి, జెకర్యా గ్రంథము పదమూడో అధ్యాయము పదమూడో అధ్యాయము జెకర్యా గ్రంథము తొమ్మిదో వచనములు కూడా ఒక మాట అంటున్నాడు చూడండి.
ఆ మూడవ భాగమును నేను అగ్నిలో నుండి వెండిని తీసి శుద్ధపరిచినట్లు శుద్ధపరుతును, బంగారమును శుద్ధి చేసినట్లు వారిని శోధి శోధింతును.
ఆ మూడవ భాగమును నేను అగ్నిలో నుండి వెండిని తీసి శుద్ధిపరచునట్లు శుద్ధిపరుతును. ఉమ్, ఉమ్.
వారు నా నామమును బట్టి మొర్రపెట్టగా నేను వారి మొర్రను ఆలకింతును. వారు నా జనులని నేను చెప్పుదును.
వీరు నా జనులని నేను చెప్పుదును, యెహోవా మా దేవుడని వారు చెప్పుదురు.
యెహోవా మా దేవుడని వారు చెప్పుదురు.
చూడండి ఏమంటున్నాడంటే, వారు నా నామమును బట్టి మొర్రపెట్టగా నేను వారి మొరను ఆలకింతును, వీరు నా జనులని నేను చెప్పుదును, యెహోవా మా దేవుడని వారు చెప్పుతారు. ఎప్పుడు ఎవరైతే ఆయన రక్షకుడికి అంగీకరించి వారికి ప్రార్థన చేస్తారో అప్పుడు దేవుడు ఏం చేస్తాడట? వారి ప్రార్థన ఆలకిస్తారు. అప్పుడు వాళ్ళు యేసయ్య మా దేవుడని చెప్పగలుగుతారు, మనం ఆయన ప్రజలని ఆయన చెప్పగలుగుతాడు. అందుకే కదా తన నోటితో యేసుక్రీస్తును ఒప్పుకోవాలంట సొంత రక్షకుడి కింద. అప్పుడే మనం రక్షింపబడతాం. హల్లెలూయా. అందుకే ఆయన అంటున్నాడు, స్థితి స్థితి గల వారు ధన్యులు అని. ఆ ధన్యత ఈరోజు నీకు నాకు ఇచ్చాడు దేవుడు. కనుక ఆ ధన్యతను మనం ఏం చేసుకోవాలి? కాపాడుకోవాలి. కాపాడుకోవాలంటే ఆ దేవుణ్ణి మన హృదయములో అనుక్షణము భద్రంగా ఉంచుకోవాలి. ఈరోజు మనం ఎలా ఉన్నాం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.